రాష్ట్ర కాపు యువసేన పిలుపు మేరకు జిల్లాలోని కాపు సోదరులందరూ వైసీపీకి మద్దతు తెలిపి ఆ పార్టీ అభ్యర్థులను గెలుపునకు కృషి చేయాలని కాపు యువసేన ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బండారు సురేష్ అన్నారు. ఒంగోలు నగరంలోని ప్రమీల విహార్ సమావేశ మందిరంలో కాపు యువసేన సమావేశం నిర్వహించారు. సంక్షేమ పథకాలలో దూసుకుపోతున్న వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి వ్యక్తికి కాపు యువసేన మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాపు సోదరులందరూ వైసీపీకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. వైసీపీ హయాంలో కాపులకు సముచిత స్థానం లభించిందని తెలిపారు. డిప్యూటీ మేయర్, ఓడా చైర్పర్సన్ పదవులతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పర్చూరు నియోజకవర్గానికి కాపు సోదరులకు సీటు కేటాయించడం జరిగిందన్నారు. సమావేశంలో కాపు యువసేన నాయకులు ఆకుల చలమయ్య, గంటా కన్నయ్య, బ్రహ్మం శ్రీరాములు, కర్రి సుబ్బారావు, కర్రి శ్రీను, కర్రి వాసు, కారశెట్టి నాగార్జున, నరసింహశెట్టి విజయకుమార్, ప్రసన్న, సాయి కుమార్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా అన్ని జిల్లా అన్ని జిల్లాల కమిటీ సభ్యులందరూ కలిసి ఒక సమిష్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపు యువసేన మద్దతు తెలపడం జరిగింది. అలాగే రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో అన్ని మండలాల్లో ఉన్నటువంటి కాపు యువసేన సభ్యులంతా కూడా ఆయా మండలాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పనిచేయడం కోసం సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ పనిచేస్తున్నారు. మరి ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో మాకు అత్యంత ప్రాధాన్యత, మా సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉన్నామని చెప్పని చెప్పాలి. మా సామాజిక వర్గానికి కార్పొరేటర్లుగా, డిప్యూటీ మేయర్లుగా, అలాగే వడా చైర్మన్గా, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడిగా, అలాగే దేవస్థానం చైర్మన్లు, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా, ఇలా ఎన్నో రకాలుగా మమ్మల్ని మాకు గుర్తించి మమ్మల్ని గుర్తించి మాకు ఒక ప్రాధాన్యత కల్పించినందుకు గాను ఆ కృతజ్ఞతా భావంతో ఈ యొక్క మా కాపు యువసేన ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించడానికి ఒక శ్రీకా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈ రెండు రోజుల్లో మా శక్తి మించి పని శక్తికి మించి పనిచేసి బాలినేని శ్రీనివాస్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ చేసినంత పనులు ఎప్పుడు ఎవరు చేయలేదు సంక్షేమ పథకాలు. కాపులకు కాపు నేస్తం ఇచ్చారు. అలాగే ఇళ్ల పట్టాలు కూడా దాదాపు పదివేల మందికి దాకా వచ్చినాయి కాపులకి. ఈ ఈ ఒంగోలు నియోజకవర్గంలోనే దగ్గర దగ్గరగా పదివేల మందికి పట్టాలు ఇచ్చాడు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాగే మన వైఎస్ఆర్సీపీ సంబంధించి మన ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కూడా ఎక్కువ మంది కాపులకు కూడా వచ్చినాయి. ఈ జిల్లాలో ఒక్క సీట్ ఇచ్చింది మన వైఎస్ఆర్సీపీ మాత్రమే. తెలుగుదేశంలో ఒక్క పాట ఒక్క సీటు కూడా కాపులకు ఇవ్వలేదు. అది అది గుర్తించి కాపులందరూ ఐక్యతగా మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా నేను వందన రిక్వెస్ట్ చేస్తున్నాను.
మనం మన కాపులంతా ఒంగోలు నియోజకవర్గంలోని అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి కూడా మన యొక్క ఓటు వేసి వారిని కూడా అత్యధిక మెజారిటీతో గె గెలిపించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనం తెలుగుదేశం పార్టీకి గతంలో రెండు వేల పద్నాలుగులో మనం మద్దతు పలికారు. దానివలన వారు గెలిచారు. గెలిచిన తర్వాత మనకి ఏమీ చేయకపోగా కొన్ని అభాండాలు వేశారు. అలాంటి కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమీ జరగలేదు. మన శ్రీనివాసరెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనకి కాపులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ప్రతి ఒక్క నామినేటెడ్ పోస్టుల్లో కానీ మనకు కావాల్సిన గుర్తింపు తగినటువంటి పదవులు మన కమ్యూనిటీకి, మన కాపు కమ్యూనిటీ సభ్యులకు ప్రాధాన్యతనిచ్చారు. ప్రతి ఒక్కరూ కాపు కుటుంబ సభ్యులందరూ ఈసారి రేపు పదమూడవ జర తేదీ జరగబోతున్న పోలింగ్లో కాపులు అందరూ శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.